ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు అందరికీ కూడా ఆషాఢ మాసంలో బహుళాష్టమి, అమావాస్య, గురువారము, ఈసారి శ్రావణ మాసము శుక్రవారం ప్రారంభం అవుతుంది కనుక విశేషమైన వ్యాపార అభివృద్ధి, సకల ఐశ్వర్యము అందరికీ కలగాలని కోరుకుంటూ మనసారా మహాలక్ష్మీదేవి అమ్మవారిని వేడుకుంటూ అందరికీ ఆశీర్వచనం. పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో శుక్ర భగవానుడు స్వక్షేత్రం సంచార స్థితి, మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు ఆషాఢమాస బహుళాష్టమి, ఆషాఢమాస బహుళ అమావాస్య, గురువారము, పునర్వసు పుష్యమి నక్షత్ర సందర్భంగా గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలి, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం ప్రారంభం అవుతుంది కనుక లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృప కటాక్ష వీక్ష ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుందని చెప్పి మీరు గమనించాలి. కన్యరాశి అధిపతి బుధ భగవానుడు. వీరికి ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన అప్పులు ఇవ్వడం, అప్పులు తెచ్చుకోవడం, అనారోగ్య సమస్యలు, వారు ఏదో అంటున్నారు వీరు ఏదో అంటున్నారు అని చెప్పి మీరు చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూడడం మానేయాలి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎవరు ఏదన్నా ఎవరు కాదన్నా మీరేంటో మీ మనసుకు తెలుసు. మీరు చేస్తున్న ధర్మ కార్యక్రమాలే మీ విజయానికి సోపానాలని చెప్పి కూడా గమనించాలి. సప్తమ స్థానంలో శని భగవానుడు జలరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతనమైన వ్యాపారాలు ప్రారంభించేటువంటి కాల సమయంలో ఒడిదుడుకులు ఏమన్నా వస్తే వాటిని ఎలా తట్టుకోవాలో తెలుసుకోగలగాలి. తల్లిదండ్రులతో, స్నేహితులతో, ఎక్స్పర్ట్స్తో మీరు సలహాలు తీసుకోగలిగినట్లయితే మీకు చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి. భాగ్యస్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరము. రాజ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో కానీ గురువులతో కానీ మీరు యొక్క ఏదైతే చేయాలనుకుంటున్నారో ప్రణాళికాబద్ధంగా ఉండబడిన జీవన విధానాన్ని మీరు కరెక్ట్గా ఒక పేపర్ మీద రాసుకొని ఎక్స్ప్లెయిన్ చేయగలిగినట్లయితే, అందులో లోటుపాట్లని సరిదిద్దుకోగలిగితే విజయం అంతా కూడా కన్యరాశి వారు సొంతం అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంది. ఏకాదశంలో బుధాదిత్య రాజయోగం, ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు ఏకాదశంలో ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము. అలాగా తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి సంక్రమించే స్థిరమైన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. వ్యయంలో కుజుడు కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈ గురువారము పుష్యమి నక్షత్ర సందర్భంగా, గురు పుష్యార్క యోగ సందర్భంగా తెల్లజిల్లేడు వృక్షం దగ్గర మీరు పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేయడము, అలాగనే కుష్మాండ దీపాన్ని పెట్టడము ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇస్తుంది. ఆ వేరును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీకుతో పాటు ఏడు తరాలకు యోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. స్వయమూర్తులు, సేవా రంగాలు, హోటలు, ఆహార ఉత్పత్తులు, సేవా రంగాలు, క్లాత్ బిజినెస్ చేసే వారందరూ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి. జూలై మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. పద్దెనిమిదవ తారీఖున ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు బహుళ అష్టమి, భాద్రపద మాస బహుళ అష్టమి సందర్భంగా కాళభైరవ స్వామి స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అలాగనే మనకు ఇరవై నాలుగవ తారీఖున గురువారము పునర్వసు పుష్యమి నక్షత్ర సందర్భంగా గురు పుష్యార్క యోగ అమావాస్య అంటారు. అనగా అర్కము అనగా తెల్ల జిల్లెడి యొక్క వృక్షము కనుక తెల్ల జిల్లెడి వృక్షం దగ్గర దీపం పెట్టడం, పరిస్థితి అనుకూలించినట్లయితే ఆ తెల్ల జిల్లెడి యొక్క వేరును తీసుకుని వచ్చి వాటిని బాగా శుద్ధి చేసి పసుపు కుంకుమ సింధూరాన్ని పోసి ఇంట్లో పెట్టుకున్నట్లయితే అద్భుతమైన విపరీతమైన రాజయోగం కలుగుతుంది అని చెప్పి గమనించగలగాలి. శ్వేతార్కము అంటే తెల్ల జిల్లెడి యొక్క వేర్లలో వినాయకుడి స్వరూపం ఏర్పడి ఉంటుంది. అలాంటి వేరును ఇంట్లో మనం ఉంచుకోవడం వలన, ఆ స్వరూపాన్ని ఇంట్లో ఉంచుకోవడం వలన విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారాలలో, రాజకీయాలలో, సకల కార్యక్రమాలలో తిరుగులేనటువంటి జీవితం మీ సొంతం చేసుకుంటారని చెప్పి గమనించాలి. అందరికీ ఆ యొక్క శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అందరికీ ఎవరికి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర ప్రాప్తిని కలిగించాలని కూడా మనసారా కోరుకుందాం. అలాగనే ఈ సంవత్సరం మనకు శ్రావణ మాసము మొదటి శుక్రవారంతోనే ప్రారంభమవుతుంది. విశేషంగా పుష్యమీ నక్షత్రము ఆశ్లేష నక్షత్రంలో ప్రారంభం అవుతుంది కనుక ఈ సంవత్సరం మహాలక్ష్మీదేవి అమ్మవారిని అందరికీ విద్య, ఉద్యోగ, వ్యాపార, జనాకర్షణ, ధన ఆకర్షణ కలిగించే యోగ్యత శక్తి ప్రసాదించబోతుందని చెప్పి కూడా గమనించాలి. కనుక మనం అందరము కూడా వీలైతే మనం శుక్రవారం పూట అమ్మవారిని స్మరించడం, ధ్యానించడం, లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వలన సకల ఐశ్వర్యాలంతనూ కూడా మన సొంతమవుతాయని చెప్పి గమనించాలి. అందరికీ అమ్మవారు సకల ఐశ్వర్యాలని, అలాగే ఆదిలక్ష్మీ గణపతి, ధైర్యలక్ష్మీదేవతి, విద్యాలక్ష్మీ గణపతి, సకల ఐశ్వర్యలక్ష్మీ గణపతులు సంపూర్ణమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కోరుకుందాం. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం వ్రాసి మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ అలాగనే మీకు రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి అడ్డంకులను తొలగించుకొని అద్భుతమైన బంగారు భవిష్యత్తు జీవితం స్వాగతం పలుకుదామని కోరుకుందాం. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే వివాహమైన అయినటువంటి దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా? ఎందుకు గొడవ పడుతున్నారు? మీ యొక్క జ వివాహ తదనంతరము మీ యొక్క పేర్లలో మార్పులు కానీ, జాతకాల్లో ఏమైనా స్వల్పమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని సరిచేసి మీరు పాలు నీళ్ళలాగా శ్రీ పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉండే ఉండేటువంటి విధంగా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కనుక అందరము బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. హరి ఓం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఆల్ అనే బటన్ను ప్రెస్ చేసి గంట సింబల్ ప్రెస్ చేసి చేసినట్లయితే సర్వత్రా అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉంటాయని చెప్పి కూడా గమనించాలి.